భారతీయ వివాహాలలో sindoor ఎందుకు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది? వధువు యొక్క నుదిటిపై వెర్మిలియన్ పౌడర్ యొక్క గీత ఆమె జీవితాంతం వధువుగా తన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు ఆమె పవిత్రమైన చిహ్నం. జుట్టు విభజన మధ్య ధరించి sindoor, కుంకం అని కూడా పిలుస్తారు. ఇది సంవత్సరాల తరబడి ఉన్న పురాతన జానపద కథలు మరియు వివాహిత స్త్రీగా స్త్రీ యొక్క ధృవీకరణ గురించిన నమ్మకాలను సూచిస్తుంది. వివాహ ఆచారాల సమయంలో భర్త ధరించే sindoor ఆమె జీవితంలో అతని ఉనికిని గుర్తించడానికి ప్రతిరోజూ మహిళలు సింధూర్ను పూస్తారు. వాస్తవానికి ఇది భారతీయ గృహాలలో వివాహానికి చిహ్నంగా మరియు స్త్రీ వివాహంలో ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. ధృవీకరణ యొక్క ఈ అభ్యాసం హరప్పా నాగరికత వరకు ఉంది. ఇక్కడ మహిళలు sindoor ధరించడం ప్రారంభించారు. ఇది వివాహం చేసుకున్న ప్రముఖ చిహ్నంగా మరియు ఇతర మగవారిచే ఒప్పించబడదు. హిందూ గ్రంథాలు శ్రీకృష్ణుని భార్య అయిన రాధ నిప్పుల ఆకారాన్ని పోలి ఉండే సింధూరాన్ని నుదుటిపై ధరించినట్లు సందేశాన్ని కూడా ప్రసారం చేసింది. హిందూ ఇతిహాసం రామాయణం ప్రకారం రాముడి భార్య సీత తన భర్తను సంతోషపెట్టడానికి సింధూరాన్ని పూసినట్లు కూడా చెబుతారు. పురాతన గ్రంథాలు కూడా sindoor ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగించబడతాయని సూచించాయి. రెడ్ పౌడర్లో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది స్త్రీలలో రక్త ప్రవాహాన్ని ఉత్తేజపరిచింది. అది వారిని అధిక సెక్స్ డ్రైవ్ను కలిగి ఉండేలా చేస్తుంది. అన్నింటికంటే ఈ నమ్మకాలు సింధూర్ను వర్తింపజేయడం యొక్క అంతిమ లక్ష్యం పురుషులు మరియు మతోన్మాద సమాజాన్ని సంతోషపెట్టడం మాత్రమే అని సూచించాయి. ఇటీవలి కాలంలో మహిళలు సింధూరాన్ని తమకు నచ్చిన విధంగా మరియు ఆకృతిలో అలంకరించుకుంటారు. కొందరు తమ జుట్టును పక్కకు విభజించేటప్పుడు లేదా సింధూర్పై చిన్న డైమండ్ క్రిస్టల్తో బ్లింక్ చేసేటప్పుడు ధరిస్తారు. కొంతమంది మహిళలు దీన్ని అస్సలు ధరించకూడదని ఇష్టపడతారు. చాలామంది దీనిని వివాహానికి అలంకారమైన గుర్తుగా విశ్వసిస్తారు. అయితే ఇతరులు పితృస్వామ్య సమాజానికి ప్రతిస్పందనగా sindoor ఉనికిని పూర్తిగా విస్మరించారు. ఇరవై ఒకటవ శతాబ్దపు స్త్రీలలో దాదాపు అధిక శాతం మంది వివాహం చేసుకున్నప్పుడు సింధూర్ను వర్తించే సంస్థను విశ్వసించరు. స్త్రీవాద ఉద్యమాలు వారి స్వంత శరీరాలు మరియు సంస్కృతిపై మహిళల అభిప్రాయాలను కదిలించినప్పుడు పురాతన అభిప్రాయాలు మారడం ప్రారంభించాయి. sindoor త్వరలో భారీ ఎదురుకాల్పుల్లో చిక్కుకుంది. ఇక్కడ ఒకవైపు వారి సాంస్కృతిక విశ్వాసాలను పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తున్న పాత సంప్రదాయాలు మరియు మరొక వైపు అన్ని అసమానతలతో సమాజంలోని పితృస్వామ్య అభిప్రాయాలను ధిక్కరించాలని కోరుకునే రాబోయే మహిళల వయస్సును కలిగి ఉంది. ఈ కాలంలో sindoor ఆధునిక సమాజంలో దాని ఔచిత్యాన్ని కోల్పోయిందని చెప్పినప్పుడు ఇది వాస్తవం.
చెప్పండి, ఒక ప్రగతిశీల మహిళ sindoor ధరించి బయటకు అడుగుపెడితే అతిగా సంప్రదాయవాదిగా ఉన్నందుకు దూరంగా ఉంటుంది. అయితే దానిని ధరించకూడదని ఎంచుకునే స్త్రీ అదే వయస్సులో ఉన్న ఇతరులచే సామాజికంగా నిర్బంధించబడుతుంది. ఇటీవలి కాలంలో ప్రభావవంతమైన మహిళలు sindoor యొక్క ఉపయోగాలు మరియు రంగులను అనేక భావనలలో పునఃసృష్టిస్తున్నారు. నిజానికి sindoor అనేది నాటి కాన్సెప్ట్ కాదు, కానీ నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంది. పురుషులను మెప్పించడమే దీని ప్రాథమిక లక్ష్యం అయినప్పటికీ, ఇది ఇప్పుడు మహిళల ఎంపికలు మరియు వారి అభిప్రాయాలను సాధికారపరిచే సాంప్రదాయిక మార్గాల్లోకి పురోగమించింది. అన్నింటికంటే మించి, ఒక స్త్రీ తన నుదుటిని సింధూరంతో అలంకరించుకోవాలనేది అంతిమంగా ఎంపిక.